ఈ మధ్యకాలంలో న్యాయ వ్యవస్థ తన గౌరవాన్ని పెరిగే విధంగా ఇచ్చిన తీర్పు నేను ఒక్కటంటే ఒక్కటి కూడా చూడలేదు, సీరియస్లీ చూడలేదు. అది నేను కీలకమైన తీర్పులు, కీలకమైన అంశాల గురించి ఒక్కటి కూడా నేను చూడలేదు ఈ మధ్యకాలంలో. కానీ ఎలక్టోరల్ బాండ్ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు అండ్ ఆ తర్వాత ఎస్బీఐ వేసినటువంటి పిటిషన్ ఈరోజు విచారించినటువంటి గౌరవనీయులైన గౌరవనీయులైన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ గారి నేతృత్వంలోని ధర్మాసనం ఆ ఎస్బీఐ పిటిషన్ను కొట్టివేసుకుంటూ ఇచ్చినటువంటి ఆర్డర్స్ చూసిన తర్వాత సూపర్ హే అనిపించింది. పోయిన నెలలోనే చూసాం ఎలక్టోరల్ బాండ్ విషయంలో అది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధం, తక్షణం అవి ఆపేయండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు, దాన్ని ఆ చట్టాన్ని కొట్టేసినటువంటి సుప్రీంకోర్టు ఈ వివరాలన్నీ ఎవరు ఎంత ఇచ్చారు, ఏ పార్టీకి ఇచ్చారు, ఈ వివరాలన్నీ కూడా ఈ నెల ఆరవ తేదీలోగా ఎలక్షన్ కమిషన్కి సమర్పించాలి. ఈ నెల పదమూడవ తేదీలోగా ఎలక్షన్ కమిషన్ అవి పబ్లిక్ ప్లాట్ఫామ్లో పెట్టాలి, దేశ ప్రజలకు తెలుసుకునే హక్కు ఉంది అన్నారు. ఎస్బీఐ ఏం చేసింది? ఏమో తర్వాత ప్రభుత్వం మారుతుంది, లేకుంటే ఇంకేమన్నా కనుక సుప్రీంకోర్టులో కానీ మార్పులు వస్తాయని చెప్పి అనుకున్నారేమో తెలియదు, కానీ మేము ఇంత తక్కువ టైంలో వివరాలన్నీ ఇవ్వలేం, జూన్ ముప్పై ముప్పైవ తేదీ వరకు సమయం ఇవ్వండి అని చెప్పి సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేశారు. దాన్ని ఈరోజు విచారించిన పిటిషన్ ఎందుకు ఇవ్వలేరు? మేము తీర్పిచ్చి ఇరవై ఆరు రోజులైంది. ఈ ఇరవై ఆరు రోజులు ఏం చేశారు? అటువంటివి చల్లో మీరేసిన పిటిషన్ని కొట్టేస్తున్నాం, రేపటిలోగా మీరు ఎలక్షన్ కమిషన్కు వివరాలు ఇవ్వాలి, ఈ నెల పదహైదులోగా అవి పబ్లిక్ ప్లాట్ఫామ్లో పెట్టి తీరాల్సిందే అని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. పెట్టి తీరాల్సిందే అని. ఎస్బీఐ వాదన ఏంటో తెలుసా? దాతల వివరాలు సరిపోల్చుకోవాలంట, వాళ్ళు క్రాస్ చెక్ చేయాలట. ఏందయ్యా క్రాస్ చెక్ చేసేది? మీ దగ్గరకు వచ్చి కొన్నారుగా బాండ్స్, ఆ వివరాలు ఉంటాయిగా, అందరి వివరాలు క్రాస్ చెక్ చేస్తారా? నాకు ఉంది మరి ఎస్బీఐ అకౌంట్, మరి నాది క్రాస్ చెక్ చేసేయండి, అవునో కాదో ఒరిజినల్దో కాదో నాది క్రాస్ చెక్ చేసుకోవాలట. అందుకని టైం కావాలట జూన్ ముప్పై వరకు. కామెడీ కాకపోతే అది ఎన్నికల ప్రాసెస్ అంతా అయిపోతుంది కదా, అందుకోసం అని చెప్పి సుప్రీంకోర్టు వినలే, కుదరదని చెప్పారు. అండ్ ఈ నెల ఆరవ తేదీలోపు వివరాలు సమర్పించమని చెప్పి సుప్రీంకోర్టు చెబితే ఎస్బీఐ ఉద్దే ఎస్బీఐ ఉద్దేశపూర్వకంగానే వివరాలు ఇవ్వలేదు, సో కోర్టు ధిక్కరణకు పాల్పడింది అని చెప్పి సుప్రీంకోర్టులో మరో పిటిషన్ పడింది. సో వెరసి మొత్తం మీద ఎలక్టోరల్ బాండ్స్ విషయంలో సుప్రీంకోర్టు తీర్పు మాత్రం సూపర్ అంటే సూపర్ అంతే.
ఎందుకంటే వీళ్ళకి కావాల్సిన ప్రభుత్వాలకు కావాల్సిన వాళ్ళకు ఆ బ్యాంకుల్లో రుణాలు మాఫీ చేస్తారు, కావాల్సినన్ని ప్ర కావాల్సినంత డబ్బులు వాళ్ళ అకౌంట్లోకి పంపించేస్తాయి ప్రభుత్వాలు. మళ్ళీ వాళ్ళేమో వీళ్ళ సోషల్ మీడియాలు నడుపుకోవడానికి, గుంపులకి ట్రోల్ చేయడానికి, ఆ మీడియా సంస్థలకు మొత్తం అంత కనుక ఉల్టా వాళ్ళు డబ్బులు మళ్ళించాలి, అంత చెత్త చెత్త చేసి పెట్టాలి. వేరే పార్టీలకే విరాళాలు రావు, మొత్తం అధికారంలో ఉన్న వాళ్ళకే రావాలి. దేనికండి డెమోక్రసీ? దేనికి? క్విడ్ ప్రోకో కదా. ప్రభుత్వం పారిశ్రామికవేత్తలకు మేలు చేస్తుంది, వాళ్ళు వీళ్ళకు విరాళాలు ఇస్తారు, విరాళాలు ఇస్తారు. అండ్ ఈ కొన్ని పార్టీలకు సంబంధించి సోషల్ మీడియా గ్రూపులకు, మీడియా గ్రూపులకు కావాల్సినంత డబ్బులు ఇస్తారు. వాళ్ళు మంద మంద వచ్చి ఏ మంచి విషయం మాట్లాడినా వాళ్ళ మీదకి వచ్చి దాడికి వచ్చేస్తారు, ట్రోలింగ్కి వచ్చేస్తారు. చెత్త సిస్టము, చెత్త పార్టీలు, చెత్త పాలకులు, చెత్త ప్రొసీజర్ కొట్టి అవతల పడేసింది సుప్రీంకోర్టు. మంచి పని చేశారు.